And also our very own logo of APL Season 3. Big round of applause, everyone. Thank you to all the new, thank you, Bui, to speak before we speak. So, like I said, he's the highest run getter for Ranji Trophy in the entire country this season. A big round of applause.
కొత్తగా ఉండదు. సో అక్కడ వెళ్ళి తన ఐపీఎల్ స్టేజ్ ఓన్ చేసుకునే ఒక ఎక్స్పీరియన్స్ దీని నుంచి ఇస్తుంది. అండ్
ఐపీఎల్ చూస్తున్నప్పుడు మ్యాచ్తో పాటు కొంచెం అరౌండ్ the match ఐపీఎల్లో కూడా పార్టిసిపేట్ చేసిన వీళ్ళకందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పుకుంటూ, ఈరోజు ఈ పర్టికులర్ ప్రోగ్రామ్ ఇచ్చేసిన ఈ ఏపీఎల్ గవర్నింగ్ కౌన్సిల్ మెంబర్స్, అలానే ఓనర్స్, ఎస్పెషల్లీ ఈ ప్రీమియం లీగ్ థర్డ్ ఇయర్ నడుస్తుంది. ఈ ప్రీమియం లీగ్.